శ్రీమాత్రేనమః. అందరికీ నమస్కారం. కన్యారాశి వారికి మే 11వ తేదీ నుండి మే 17వ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాము. మన రాశిబలం - గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాము. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం - గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాము. కన్యారాశి వారికి మే 11వ తేదీ నుండి మే 17వ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో గమనిద్దాం. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త, చిత్త 1, 2 పాదాలు ఈ రాశి కిందికి వస్తాయి. గృహవాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. నిర్దేశిత ప్రణాళికలతో యత్నాలు సాగిస్తారు. అసాధ్యమనుకున్న పనులు సానుకూలమవుతాయి. ఖర్చులు విపరీతం. రాబడిపై దృష్టి సారిస్తారు. ఆపత్సమయంలో ఆప్తులు ఆదుకుంటారు. లావాదేవీలతో తీరిక ఉండదు. ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవద్దు. అనుభవజ్ఞుల సలహా పాటించండి. దంపతుల మధ్య ఏకాభిప్రాయం నెలకొంటుంది. సోమవారం నాడు పరిచయం లేని వారితో జాగ్రత్త. ఆంతరంగిక విషయాలు గోప్యంగా ఉంచండి. గృహమార్పు అనివార్యం. ఆహ్వానం అందుకుంటారు. చిన్ననాటి పరిచయస్తులను కలుసుకుంటారు. వ్యాపారాలు జోరుగా సాగుతాయి. ఒక నష్టాన్ని మరో విధంగా భర్తీ చేసుకుంటారు. ఉద్యోగ బాధ్యతలను సమర్థంగా నిర్వహిస్తారు. నిరుద్యోగులకు సదావకాశాలు లభిస్తాయి. ముఖ్యులకు ఆత్మీయ వీడ్కోలు పలుకుతారు. మన రాశిబలం - గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం - గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః. నమస్కారం.